నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో హ్యూమన్ రైట్స్ సభ్యులు వివిధ పెట్రోల్ బంకులు ప్రజలకు అందిస్తున్న ఉచిత సదుపాయాలు ఉన్నాయా లేవా, ముఖ్యంగా నీరు, గాలి, టాయిలెట్స్ సదుపాయాల గురించి తెలుసుకోవడం జరిగింది. కొన్ని పెట్రోల్ బంకులు బండ్లకు గాలి నింపే మిషన్లు చెడిపోయి ఉన్నాయి. మరికొన్ని పెట్రోల్ బంకులు మంచినీటిలో పురుగులు ప్రత్యక్షమయ్యాయి. టాయిలెట్స్కు తాళాలు వేయడం జరిగింది. ప్రజలకు సదుపాయాలు కల్పించాలని పెట్రోల్ బంకులకు తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందించిన హ్యూమన్ రైట్స్ సభ్యులు.
ఇంకొంచెం ఇంకెవరన్నా మరి అలా అదొకటి మాట్లాడుతుంటే మనకు దుర్గా రైస్ మిల్ సమీపంలో ఉన్నటువంటి నయారా పెట్రోల్ బంకు యాక్చువల్లీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం కనీస సౌకర్యాలు కల్పించాలి, తాగునీరు కానీ, మరుగుదొడ్లు కానీ, ఎయిర్ కానీ. ఈరోజు మేము ఇక్కడికి వస్తే మా బండి గాలి తగ్గింది. గాలి పట్టుకుందామంటే కనీసం ఏం లేదు. ఈ మిషన్ పూర్తిగా తుప్పు పట్టిపోయింది. అసలు బీగం అసలు ఏమి ఇది పని చేయకుండా ఉంది. ఇట్లాంటి పైన మరి ఇటు వీటిపైన అధికారులు చర్యలు చేపట్టాలని గతంలో కూడా మేము సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. మళ్ళీ కూడా ఇప్పుడు ఏ ఏ పెట్రోల్ బంకులో ఏమేమి పని చేస్తున్నాయో లేదా అని చెప్పేసి మళ్ళీ వీటిపైన ఈరోజు సబ్ కలెక్టర్కి ఫిర్యాదు చేయాలని చెప్పేసి మేము మానవ హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా కోరుచున్నాం. వీడియో తీసుకు దాంట్లో ఎన్ని పడినాయి, ఎన్ని దాదాపుగా ఒక వన్ వీక్ మన వన్ మంత్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నీళ్ళు సార్ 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 సరే సార్ సార్ ఇప్పుడు ఈయన పని చేస్తుంది అని చెప్తున్నాడు. మీరు మీరే చెప్పారు ఇప్పుడు పని చేయదు అని చెప్పారు కదా. ఈయనేమంటున్నాడు, పని చేస్తుంది అంటున్నాడు. మరి ఎవరిది నమ్మాలా? నీది కరెక్టా, మేనేజర్ కరెక్టా?
ఒకవేళ అవసరం వచ్చి అనుకుంటే ఆయన పరిస్థితి పెట్రోల్ బంక్ లోనే పండుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ రాత్రికి లేదు, అవకాశమే లేదు అసలు.
చివరికి ఊరి చివర ఒకసారి పెట్ట బండికి. పెట్టు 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 బండి పెట్టు బండి.
ఉందా? వాళ్ళు అప్పుడే ఇట్లా వస్తుంది. సార్, అది
దాంట్లో అది లేదులేండి. దాంట్లో.
అయితేనే కదా పని చేసేది. అది లోపల లోపల బయటికి లోపల బయటికి వస్తుంది.
గాలి లోపల బయట తీస్తున్నారు. తీస్తున్నారా? మీరు ఎక్కిస్తున్నారా?
ఏ తీసుకురా, ఏ తీసుకో.
అప్పుడే అట్లా అంటే రావాలి.
పుషింగ్ అయితే పని చేయలేదు.
పెట్రోల్ బంక్ దగ్గర వచ్చిన తర్వాత మనము గాలి కొట్టలేక రా మళ్ళీ తీసేస్తారు మీరు.
పుషింగ్ అయితే
అంటే అంటే అటువంటి మిషన్లు పెట్టినారా? రైట్.
కర్నూలు జిల్లా ఆదోని సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమంటే, పెట్రోల్ బంకులో ప్రతి ఒక్క పెట్రోల్ బంకులో ఉచితంగా గాలి, మరుగుదొడ్లు, వాటర్ సదుపాయం కల్పించాలి. కొన్ని పెట్రోల్ బంకులో అయితే వాటర్ సదుపాయంలో పురుగులు పడినాయి. మళ్ళీ కొన్ని అసలు పె- కొన్ని అసలు పెట్రోల్ బంకులో కొన్ని గాలి అనేది లేదు, గాలి అనేది అసలు లేదు. దానిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఇచ్చినాము, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు రెండోసారి ఇవ్వడం జరిగింది. ఇప్పుడైనా చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ గారికి కోరడమైనది. నా పేరు Rajasekhar, human rights media coordinator.
Human rights కింద ఆదోని ఈ రోజు కర్నూలు జిల్లా ఆదోని పెట్రోల్ బంక్ లో కొన్ని విజిట్ చేయడం జరిగినది. విజిట్ చేసిన మా అధ్యక్షుడైన రాజశేఖర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఆదోనిలో పెట్రోల్ బంక్ లో కొన్ని కారణాల వల్లే వాటర్ సరిగా లేదు, లేడీస్ కి టాయిలెట్ సరిగా లేదు. ముఖ్యంగా ఫస్ట్ గా చెప్పాలంటే మనకు ఆదోని చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న పెట్రోల్ బంక్లు అన్నిటికీ ఫైర్ అనేది లేదు. ఈ సమ్మర్ లో జరగరాని జరగ జరిగితే సంఘటన, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? అందుకనే మన పైన ఉన్నంత స్థాయి ఉన్న అధికారులకు కూడా రెప్యుటేషన్ రాసి పంపిస్తున్నాం. జిల్లా జిల్లా కలెక్టర్ గారికి, కాపీ టు సబ్ కలెక్టర్ గారికి. దీనిపైన చర్య తీసుకోకపోతే ఆదోని కలెక్టర్ ఆఫీస్ ముందు బహిరంగ ధర్నాకి కూర్చుంటాము. ఎందుకంటే ఈ రోజు మా ఇంటి కోసం మనం చేయడం కాదు, ఇది పబ్లిక్ కోసం చేస్తున్నాము. గతంలో కూడా వన్ వీక్ బ్యాగు కేరళలో కూడా జరిగిన కొన్ని కారణ సంఘటనలు పేపర్లో, మీడియాలో రావడం చూ- చూసినాము. జిల్లా కర్నూలు జిల్లా మినిస్టర్ గారు టీజీ భరత్ గారిని కూడా మేము రేపు పోయి రెప్యుటేషన్ ఇస్తున్నాము. ఎందుకంటే ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరగడం చాలా దుష్టకరం. దీనిపైన మన ఆదోని సబ్ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకుంటామని మేము ఆశిస్తున్నాం. ఇట్లు కె ఖలీల్ అహ్మద్, ఆదోని పత్రికా విలేకరు.